ఫ్రూటీవా అనేది స్టార్ట్ చేసే ముందు ఏం చేసేవారు అండ్ ఫ్రూటీవా అనేది ఎందుకు స్థాపించాల్సి వచ్చింది?
యాజ్ you introduced, నేను అర్చనా సాగర్, ఫౌండర్ ఆఫ్ ఫ్రూటీవా. ఫ్రూటీవాకి రాకముందు I'm completely into branding and marketing. I have worked for VOC Automotive two wheeler multi brand service company in Bengaluru. As a single mom, my son తను హాస్టల్లో ఉండడం, I felt ఫ్రూటీవా నుంచి లైక్ నేనేమి ఇవ్వాలనుకుంటున్నాను అని అంటే, లైక్ పీపుల్కి ఒక నిమిషం ఆలోచించకుండా హ్యాపీగా నా డ్రింక్ తాగేసేయాలి. హెల్త్ అంటే ఫ్రూటీవా గుర్తు రావాలి వాళ్ళకి.
రైట్. హెల్త్ ఫస్ట్ బ్రాండ్ అని చెప్పేసి దీన్ని అంటున్నారు కదా. సో మార్కెట్లో ఏ గ్యాప్ని మీరు ఫిల్ చేస్తున్నారు?
ఒక డ్రింక్ ఉంది. యూజువల్లీ మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న డ్రింక్ అయినా కూడా అక్కడ జ్యూస్ చేసి పక్కన పెడితే that will get spoil in 1 or 2 hours. So ఇప్పుడు మనం తాగుతున్న యాపిల్ జ్యూస్ కానీ, లైక్ అంటే pre packed juices, like expiry date 6 months, 12 months ఉన్నప్పుడు with what confidence we're drinking it? ఏం అనుకొని తాగుతున్నాం దాన్ని? మనం తాగుతున్నాం అని అంటే ఇండైరెక్ట్ మన హెల్త్ పాడు చేసుకుంటున్నట్టే. అండ్ మనమే కాదు, మన పిల్లలకి కూడా అదే ఇస్తున్నాం. సో మన దగ్గర no preservatives. If you want to have anything, we will make it freshly and we will give it to you. No sugars, no dairy products, no preservatives. తాగి ఇంకా మనం రోగాలు కొని తెచ్చుకోవాలి. మనం వాటికి స్పెండ్ చేసే మనీతో పాటు ఇంకొన్ని రోజులైనాక వాటికి మన మెడికల్ ఎక్స్పెన్సెస్కి కూడా డబ్బులు పెట్టాలి. ఇలా చూస్ చేసుకుంటే.
సో ఇప్పుడు ఒక బాటిల్లో అది I don't know మీరు ఎట్లా అమ్ముతున్నారు అది ఫ్రూటీవా ప్యాకేజ్ అనేది how much does it cost? ఎంత?
సో మా దగ్గర జ్యూసెస్ స్టార్టింగ్ వచ్చేసి 59 రూపీస్. మా ప్రోడక్ట్ వచ్చేసి లైక్ నార్మల్ రెగ్యులర్ బాటిల్స్లా కాకుండా we want to give people drinks మజా ఇవ్వడానికి, like we're giving it in a PET can. మనకి కూల్ సాఫ్ట్ డ్రింక్స్ పెట్ క్యాన్స్లో వస్తాయి కదా, we're giving it in a PET can, so people will like it. అది మనకి ఎట్లా అంటే లైక్ అట్రాక్ట్ చేయడానికి that's one of the
అంటే జనరల్గా ఇప్పుడు ఎన్ని సేల్స్ అవుతున్నాయి మీకు?
సో సేల్స్ వచ్చేసి along with this Frutiva, we have introduced healthy breakfast combos. So ఆ కాంబోస్ వచ్చేసి we are so ఆ జంక్ నుంచి వాళ్ళని కొంచెం మూమెంట్ తీసుకురావడానికి we're giving it this breakfast combos అనమాట. ఈ బ్రేక్ఫాస్ట్ కాంబోస్లో we're giving one whole fruit drink and one complete snack లాగా ఓట్ మీల్ కానీ ఎగ్స్, స్ప్రౌట్స్ ఇట్లా.
అచ్చా.
ఇది మాకు చాలా బాగా మూమెంట్ ఉంది. Within 2 months we got more than 200.
సో మీరు యాజ్ ఏ స్టార్టప్ ఫౌండర్గా మీరు ఎదుర్కొన్న ఛాలెంజెస్ ఏంటి?
ఛాలెంజెస్ అంటే లైక్ మనకు ఒకటేసారి బిజినెస్ అంతా వచ్చేయదు. There are days with zero sales also. So మేము దానికి మేము ఆలోచించి లైక్ వద్దులే ఆపేద్దాము అన్న దాంట్లో లేము. ఇంకా ఏంటంటే పీపుల్‌కి కూడా ఫ్రూట్స్.
ఒక స్టేట్మెంట్ చూశాను, "If not health, what comes first" అని చెప్పేసి. కానీ మనం ఇప్పుడు సొసైటీలో చూసుకుంటే అందరూ కూడా కెరియర్కి, మనీకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు హెల్త్కి మించి.
Exact.
అంటే మీరు చేసిన రీసెర్చ్ ప్రకారం ఎందుకు ఇది జరుగుతుంది?
So, if not health, what's comes first అనేది everyone has to think. ఇప్పుడు నేను హెల్త్ పక్కన పెట్టేసి if I am going for my career or my relationship and everything, if I am not well, what does it make sense? If I am having good relation and if I am not healthy, అది నాకు ఎలా యూజ్ అవుద్ది? నా కెరియర్‌లో if I am earning so much of money, but నా హెల్త్ నాకు సపోర్ట్ చేయట్లేదు. I have to stop it there itself.